హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my Candy's Garden. నా పేరు సంధ్య. ఈరోజు మా గార్డెన్లో పూసిన డిసెంబరాలు ఐదు రకాలండి, దగ్గర నుంచి చూపిస్తాను. ఇంకా ఇవేమో శంకు పుష్పాలు, చాలా రకాలు ఉన్నాయి చూడండి. డిసెంబరాల్లో ఐదు రకాలు ఉన్నాయి. ఒకటి తెల్ ఒకటి వైట్, ఒకటి బ్లూ, ఒకటి ఇది పింక్ షేడ్ అండి. మీ కెమెరాలో ఒకలాగా కనిపిస్తుంది, సారీ డార్క్ బ్లూ ఉంది, దీని మీద ఇది ఎక్కువ కలర్ ఉంది చూడండి. ఇదేమో నామాల డిసెంబరాలు, ఇట్లా నామాలు నామాల్లాగా ఉంటుందన్నమాట. ఇదేమో పింక్. ఎల్లో లేదండి నా దగ్గర, ముందుండేది ముళ్ళు గుచ్చుకుంటున్నాయని చెప్పి అది అటుపోయినా ఇటుపోయినా ముళ్ళు గుచ్చుకుంటున్నాయని ఎల్లో తీసేసాను. సో ఈ ఐదు రంగులు ఉన్నాయి. ఇంకొక పింక్ కూడా ఉండేదండి, అది చనిపోయింది, ఇప్పుడు లేదు మొక్క. సో నెక్స్ట్ ఇవి ఇవి చూడండి, ఇవన్నీ ఇవన్నీ వెరైటీస్ ఉన్నాయో. ఇవి ముద్ద శంఖ అండి. ఇది బ్లూ బ్లూ కలర్లో ఒక ఒక షేడ్, ఇది ఒక షేడ్, ఇది డార్క్ షేడ్ అండి. కెమెరాలో కనిపిస్తుంది, మీరు టీ కీన్గా అబ్జర్వ్ చేస్తే మీకు కనిపిస్తుంది. ఇది వచ్చి పర్పుల్ అండి. ఇందులో ఇది లైట్ పింక్ అండి, లైట్ పింక్. ఇది ఒక షేడ్ అండి, పీకాక్ టైల్ లాగా ఉంది, ఇది ఒక షేడ్. ఇవన్నీ మన గార్డెన్లో వచ్చిన వెరైటీ ఆఫ్ ఫ్లవర్స్ అండి. ఇంకా చాలా రకాలు ఉన్నాయి, రోజెస్, ఇంకా మార్నింగ్ గ్లోరీస్, అట్లాంటివి చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను మీకు నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎప్పుడైనా సీడ్స్ గివ్ అవే కూడా పెడుతుంటాను. సో అప్పుడు మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. సో వీడియోస్ అన్నీ చూడండి, ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేయండి. Thank you so much for watching. Bye.